మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురువు గారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఓవరాల్గా రెండు వేల ఇరవై ఆరు వృశ్చిక రాశి వారి స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి? పాజిటివ్గా ఉంటుందా, నెగిటివ్గా ఉంటుందా? సంవత్సరం అంతా కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ రాశి వాళ్ళు?
వాస్తవానికి వృశ్చిక రాశి వారికి గత రెండు వేల ఇరవై ఆగస్టు ఇరవై ఒకటి ఆగస్టు నుండి కూడా బాగాలేదు. గత మూడు నాలుగు సంవత్సరాల నుండి కూడా ఏదో తెలియని ఇబ్బంది, మానసిక బాధ, కృంగిపోవడము లైక్ అదే ఉంది. ఎప్పుడైతే రెండు వేల ఇరవై నాలుగులో కొన్ని కొన్ని పనులు ముందుకు వెళ్ళడం జరిగింది. మరి రెండు వేల ఇరవై ఐదులో కూడా కొంత మానసికంగా కానీ, శారీరకంగా కానీ, మనీ రిలేటెడ్ కానీ, ఇంట్లో వారి తండ్రి గారికి ఆరోగ్య సమస్యలు రావడం కానీ, మరణించడం కావచ్చును లైక్ అదేవిధంగా తండ్రి సంబంధించినటువంటి ఆస్తి లావాదేవీలలో కొంత ఇబ్బంది కలిగించేటువంటి సందర్భాలు, మోసపూరితమైనటువంటి వాతావరణాలు, అసలు ఎంతో అద్భుతమైనటువంటి జీవితాన్ని గడిపినటువంటి వీరు అసలు ఏంది ఇవాళ వంద రూపాయలకు నేను చూసుకోవడానికి వస్తుంది అనేటువంటి ఆలోచన. ఎందుకంటే ఒకటి ఎప్పుడైనా మనకు సుఖము అధికంగా వస్తుంది అని అనుకునేటువంటి సందర్భాలలో మనకేమిటయ్యా అంటే కొంత మనం చేసుకున్నటువంటి పుణ్యం వెళ్ళిపోతుంది అని అర్థం చేసుకోవాలి. సుఖం అధికంగా సుఖపడుతున్నాము అని అనుకునే సందర్భంలో మనం చేసుకునేటువంటి పుణ్యము ఏదైతే ఉందో అది తగ్గుముఖం పడుతుందని అర్థం చేసుకొని ఇంకా పుణ్యమైన కార్యక్రమాలు చేయాలి. ఇలా నాకు డబ్బు ఉంది అని కానీ, లేదా పదవి ఉంది అని కానీ, లేదా నాకు అధికారం ఉంది అని కానీ, లేదా ఇంకేదో సందర్భాలలో మనం కొంచెము ఎదుటి వ్యక్తిని బాధ పెట్టినా, లేదా కొంత ఏదో ఇబ్బంది కలిగించే సందర్భాలు చేసినా కూడా ఇబ్బంది ఎదురవుతాయి. అదేవిధంగా అధికంగా దుఃఖము వస్తూ ఉన్నది. వృశ్చిక రాశి వారికి అధికంగా దుఃఖం వస్తూ ఉంది. దుఃఖం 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 అనుకునే సందర్భంలో మీ పాపాలు నివృత్తి అవుతున్నవి. మీరు ఇక్కడ పాపాత్ములని కాదు, మనం తెలుసో తెలియకో చేసినటువంటి మంచి చెడు మూలకంగా మనకి దుఃఖము వాటిల్లుతూ ఉన్నది. కనుక ఈ దుఃఖము వాటిల్లే అటువంటి సందర్భంలో గణపతి పాదాలను పట్టుకోవాలి. కలియుగంలో గణపతి, లక్ష్మి, దుర్గా అమ్మవారు వీరికి ఎంత ఆరాధన చేస్తే అంత ఫలితం ఉంటుంది. కనుక ఇట్టి వృశ్చిక రాశి వారికి గడిచిన రోజులు బాగా లేవు, ఈ రాబోయే రోజులు కూడా అంతంత మాత్రంగానే ఉండబోతున్నవి. ఓ అద్భుతము అనేటువంటిది అయితే లేదు. కొన్ని కొన్ని పనులు నెరవేరుతాయి. మనకు అప్పులు, అదేవిధంగా కొంతమేర అప్పు సంబంధిత కానీ, లేదా ఇంట్లో ఏమైనా మనకు వాస్తవానికి మీరు మీ చేతులారా చేసుకున్నటువంటిదే ఇక్కడ ఈ వృశ్చిక రాశి వారు. వీరు ఉంటే అసలు ఎట్లా అంటే మామూలు డామినేషన్ ఉండదు వీరిది. నలుగురి కంట్లో పడేసరికి నరఘోష నరదృష్టి అధికమయ్యింది. కనుక ఎవరైతే వీరికి రెమెడీ తప్పకుండా చెబుదాం లాస్ట్లో. ఎవరైతే వృశ్చిక రాశి వారు ఉన్నారో ఇంకా అప్పులు చేయాల్సి వస్తుంది. అప్పు మీద అప్పు, అప్పు మీద అప్పు అన్నట్టుగా ఉంది. ఇప్పుడు గతంలో మన గత one one and half year నుండి అసలు ఇక్కడున్న డబ్బు ఏదైతే ఉందో ఇది ఇక్కడే ఉంది, ఇది పెరుగుతూ ఉంది, ఇక్కడ నుండి ఏ డబ్బు వస్తలేదు. ఎక్కడ కంప్లీట్ రూమ్ మొత్తం బ్లాక్ అయిపోయింది. రూమ్లో ఎలాంటి విండో లేదు, ఎలాంటి ఓపెన్ లేదు. మరి రెండు వేల ఇరవై ఆరులో జూన్ జూలై ఆగస్టు తర్వాత ఏదో ఒక కిటికీ అనేది ఓపెన్ అయ్యే పరిస్థితి ఉంది. అంటే ఒక వెలుతురు మీ జీవితంలోకి రాబోతున్నది వృశ్చిక రాశి వారికి. దీనివల్ల ఏమిటి అంటే మనకు ఒక మనీ మళ్ళీ ఇక్కడ ఏదో మీరు స్వతహాగా సొంతంగా ఉద్యోగం వస్తుందని నేను చెప్పను, కానీ డబ్బు సంబంధిత సమస్యలు కొంత ఇప్పుడు ట్రాన్సాక్షన్ జరుగుతాయి. ట్రాన్సాక్షన్ లేకుండా ఈ అప్పు ఉండేటువంటి వారు పీకుతూ ఉంటారు, డబ్బు ఏమైంది ఏమైంది అని. మనకు అంతటి అమౌంట్ రొటేషన్ అవ్వటం లేదు. మనం చేసేది ఇరవై వేల రూపాయల దందా, ఇరవై వేలు నెలకు వచ్చేది, నెలకు లక్ష రూపాయలు కట్టేది ఉన్నది. మరి ఎనభై వేలు ఎక్కడి నుంచి తేవాలి? ఈ ఎనభై వేలు రొటేషన్ అవ్వటం లేదు. లేదా ఏమైనా పర్సనల్ లోన్ పెడదామన్నా అవ్వటం లేదు, గతంలో మనకున్నటువంటి సిబిలో లేదా మన రిలేటెడ్. కనుక ఏదో ఒక రకంగా మీకు అప్పిచ్చేటువంటి ఒక దేవుడు మీకు తారసపడే పరిస్థితి ఉంటుంది. ఎవరో ఒకరు మీకు అప్పిస్తారు, లేదా బ్యాంకు కానీ లేదా ప్రైవేట్ సెక్టార్ కానీ ఏదో మీకు అప్పు అనేటువంటిది రావడము, డబ్బు అనేటువంటిది పుట్టడం జరుగుతున్నది. అది రెండు వేల ఇరవై ఆరు జూన్ జూలై తర్వాత. అప్పటి వరకు ఇదే పరిస్థితి. అయితే ఇందులో మార్పులు ఏమిటి అంటే మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో కొంత పిల్లలకు సంబంధించినటువంటి కొన్ని ఈవెంట్స్, అంటే వివాహం కానీ శుభకార్యాలు కానీ, లేదా మనకు పిల్లలకు ఏమైనా ఉద్యోగాలు రావడం కానీ, లేదా పిల్లలు ఏమైనా కన్సీవ్ అవ్వడం కానీ ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక మరొక అద్భుతమైన విషయం ఏమిటి అంటే ఎప్పుడైతే రెండు వేల ఇరవై ఆరు మనకు జూన్ జూలై ఆగస్ట్ వస్తుందో అక్కడి నుండి రెండు వేల ఇరవై ఏడు జూన్ జూలై ఆగస్టు, రెండు వేల ఇరవై ఎనిమిది జూన్ జూలై ఆగస్టు, ఆగో అక్కడి నుండి మళ్ళీ మ్యారిటికల్ లైఫ్లో డిస్టర్బెన్స్ మొదలవుతాయి.
సో ఏదైనా ఉంటే ఇప్పటి నుండే కట్ చేసేసేయండి. ఎవరైనా థర్డ్ పర్సన్ కానీ లేదా కొత్త వ్యక్తులు ఎవరైనా మీ జీవితంలో ఉన్నట్టయితే ఇప్పటి నుంచే దూరంగా ఉండండి. రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు నుంచి ఇరవై ఏడు ఆగస్టు ఇరవై ఎనిమిది ఆగస్టులో మాత్రం తీవ్రమైన ఇబ్బందులు ఉంటాయి, మామూలుగా ఉండదు వృషభ రాశి వారికి, వృశ్చిక రాశి వారికి. ఇక వివాహ ప్రయత్నాలు కొంత పర్వాలేదనే విధంగానే ఉండబోతున్నవి. అదేవిధంగా ఇక్కడ విషయం ఏందయ్యా అంటే కొంతమేర మనకు ఎవరి మీదనైనా అభిమానం కలిగిందనుకోండి తట్టుకోలేము, ఎవరి మీదనైనా కోపం కలిగినా తట్టుకోలేని విధంగా ఈ రెండు వేల ఇరవై ఆరు ఉండబోతున్నది. ఒక ఒక్క మాటలో చెప్పాలంటే పెడితే పెళ్లి కోరడం కోరడం లేదా చావు కోరడం తెలంగాణ శాస్త్రంలో చెప్పాలంటే. ఏమంతనైనా అవసరం ఉందా పదిసార్లు ఫోన్ చేస్తాం, వానికి మనతో ఏమైనా అవసరం ఉందా వాడు ఫోన్ చేస్తే మనం ఫోన్ లేకపోవడం. ఇప్పుడు మీరు ఏదైతే ఇస్తున్నారో వారు మీకు ఏదైతే ఇచ్చారో కృతజ్ఞతా భావంతో ఉంటేనే హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. ఆ కృతజ్ఞత భావం అనేది లేకుండా ఉంటే ఇదే ఇబ్బంది ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది వృశ్చిక రాశి వారికి. ఇక అదేవిధంగా ఎవరైతే వృశ్చిక రాశి వారు ఉన్నారో కన్సీవ్ అంటే ఒక సంతానం కావాలని ఎదురు చూస్తూ ఉండేటువంటి వారికి మంచి సమయం, విదేశీ ప్రయత్నాలు యోగించేటువంటి పరిస్థితి ఉన్నది తప్పకుండా. అదేవిధంగా కొంత వెయిట్ పెరిగే పరిస్థితి ఉంటుంది వృశ్చిక రాశి వారికి. ఇంకా నువ్వు చూసుకున్నట్టయితే వృశ్చిక రాశి వారికి ఉన్నత చదువులు, ఉద్యోగంలో మార్పులు చేర్పులు ఇలాంటివి చాలా కొన్ని కొన్ని మాత్రము అద్భుతంగా వీరికి ఉండుడైతే ఉన్నారు.
సెలబ్రిటీ స్టేటస్లో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది ఓవరాల్గా సంవత్సరం?
ఆల్రెడీ నా నీ నువ్వు నే అక్షరాలు జ్యోతి కావచ్చును, యా అక్షరము కావచ్చును, వీళ్ళ ఈ పేర్లతో ఉండేటువంటి సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో గతంలో వీరు చేసిన ప్రాజెక్టులు కానీ వీరు చేసిన మూవీస్ కానీ ఒక ఛాలెంజ్ రకంగానే ఉంటవి, లేదా ఒక with A certificate blood okay ఇప్పుడు ఆ విధంగా ఉంటవి కొన్ని కొన్ని. ఇప్పుడు రాబోయే మూవీ రిలేటెడ్ చూసుకుంటే ఇది ఒక మళ్ళీ ఒక మనం ఏం చెప్తామంటే ఒక శ్రమ అధికంగా ఉండేటువంటిది, అధికంగా శ్రమ ఉండడము. సో దానివల్ల కొంత ఇబ్బందులు ఎదుర్కొంటారు, కొంత ఆరోగ్య సమస్యలు వచ్చే పరిస్థితి ఉంది. కొన్ని కొన్ని సందర్భాలలో ఇల్లీగల్ అఫైర్స్ అనేటువంటివి ఏర్పడే పరిస్థితి కూడా ఉంటుంది.
శత్రువులు కూడా మిత్రులయ్యే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
తప్పకుండా శత్రువులు కూడా మిత్రులు అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. వీరు ఏం చేస్తారంటే ఒక బౌల్లో రాళ్ళ ఉప్పు తీసుకొని అందులో నిమ్మకాయను వేసి, అంటే నిమ్మకాయ నిమ్మ రసాన్ని పిండి కర్పూరం పెట్టి వెలిగించాలి. ప్రతిరోజు బయట నుండి ఇంటికి రాగానే చేతిలో నిమ్మరసం తీసుకొని కొంత ఉప్పు వేసుకొని చేయి మొత్తం కడుక్కోవాలి. కడుక్కొని అద్దంలో చూసుకుంటూ అనుకోవాలి, నాకు ఎవరైతే ఉన్నారో శత్రువులు మిత్రులుగా మారుతున్నారు అనుకొని చేయి కడుక్కోవడం వీరికి ఎంతో శ్రేయస్కరం.
ఇక చివరగా ఎలాంటి రంగాల్లో పెట్టుబడులు పెడితే మంచి ప్రాఫిట్స్ సాధించే అవకాశం ఉంటుంది వీళ్ళు?
వృశ్చిక రాశి వారికి భూ సంబంధిత కలిసి వస్తుంది. అలా అని చెప్పి వారి జాతకంలో కుజుడు రాహువు కలిసి ఉన్న, రాహువు కుజుడు పరస్పరం చూసుకున్న, కుజుడు నీచబడ్డ భూ సంబంధిత ఇబ్బందులు ఎదురవుతాయి. ఎవరైతే వృశ్చిక రాశి వారు ఉన్నారో ఇనుము రిలేటెడ్ కార్లు కొనడము, అమ్మడము, లేదా పారిశ్రామిక ఇనుము రిలేటెడ్ కొంత కలిసి వస్తుంది, రైల్వే రిలేటెడ్ కొంత కలిసి వస్తుంది. మరి ఎవరి జాతకంలో అయితే శనేశ్వరుడు మేషంలో ఉంటే, వృశ్చికంలో ఉంటే వీరికి ఇబ్బంది, మళ్ళీ కలిసి రాదు అది. అదేంటి గురుగారు కలిసి వస్తుందని చెప్తున్నారు, కలిసి రాదని చెప్తున్నారు, ఏంది కన్ఫ్యూజన్ అనే డౌట్ రావచ్చు. అర్థమైందా? మిల్క్ రిలేటెడ్ పాలకు సంబంధించింది, అదేవిధంగా మనకు స్వీట్ షాపు, పూజా సామాగ్రి సెంటరు, ఇంకను oil related, petrol related, water related వీరికి నిజంగా కలిసి వస్తుంది. మరి ఎవరి జాతకరీత్యా కొన్ని కొన్ని గ్రహాలు ఉండకూడని ప్రదేశంలో ఉంటే మాత్రము తప్పకుండా ఇబ్బంది జరుగుతుంది, అందులో నో డౌట్. ఏ ఏ గ్రహాలు వాటి వాటి స్వభావాన్ని చూపిస్తూ ఉంటాయి కనుక గురుపాలిత శనిపాలిత అనేటువంటి రెండు గ్రహాలు ఉంటాయి. గురుపాలిత గ్రహము గురువు దశలో శని ఎంటర్ అయినా జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయి.
శని దశలో గురువు ఎంటర్ అయినా జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయి. ఈ గురువు ఉండే స్థానం ఏమిటి, ఇది దాన్ని బట్టి మనకు ఇష్యూస్ ఫేస్ చేసే పరిస్థితి ఉంటుంది. ఏది ఏమైనా వారి వ్యక్తిగత జాతకం అనేటువంటిది అల్టిమేట్. ఆ వ్యక్తిగత జాతకము అనేటువంటిది మనం చూసుకోవడం మూలకంగా జరిగింది మీ జి మీ జిందగీలో, మీ లైఫ్లో ఇది జరిగింది అని నేను నిర్ధారణ చేసి చెప్పిన చాలామందికి కూడా ఆ విధంగా చెప్పడం మూలకంగానే విపరీతమైనటువంటి కాల్స్ రావడము. నిన్న మామూలు కాల్స్ కాదు, ఇప్పటికీ ఫోన్ సైలెంట్లో ఉంది, ఇరవై రెండు మిస్డ్ కాల్ ఉన్నాయి దాంట్లో. అంటే కొన్ని కొన్ని ఎవరు ఎట్లా కనెక్ట్ అవుతున్నారో తెలియదు. సబ్జెక్ట్ అనేటువంటిది నమ్మండి, నేను చెప్పేది ఒకటే పాయింట్. కనుక హండ్రెడ్ పర్సెంట్ నన్ను నమ్మండి, నా సబ్జెక్ట్ నేను చెప్పేది ఒకటే. ఎందుకు చెప్తున్నాను అంటే ఈ విషయము, ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడులో భూమి మీద ఇన్వెస్ట్ చేసినటువంటి వారికి సమస్యలు వచ్చినాయి. ఇదే వృశ్చిక రాశి వారు చాలామంది వందకు forty five percent fifty percent ట్రేడింగ్లో మనీ ఇన్వెస్ట్మెంట్ చేసిండ్రు, పోగొట్టుకున్నారు డబ్బులు. ఆన్లైన్లో ఎవరినో నమ్మి డబ్బులు ఇవ్వడము, వాడు డబ్బులు స్వాహా అనడం, అదేవిధంగా డబల్ రిజిస్ట్రేషన్ అయినటువంటి భూములు తీసుకోవడం, లేదా భూమి కబ్జాలకు గురవ్వడం కానీ, లేదా అసలు అప్పులు చేయడం కానీ, ఏ చాలా విషయాలు ఒకటి రెండు కాదు నలిగిపోయి ఉన్నారు. అవి ఇవి సత్యమా కాదా అన్నది కింద కామెంట్ పెట్టండి. కనుక వన్స్ మీ డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ఇస్తే అది హండ్రెడ్ పర్సెంట్ మనకు సమాధానం వస్తుంది. దాన్ని బట్టి ముందుకు వెళ్ళచ్చు.
ఓవరాల్గా రెండు వేల ఇరవై ఆరు వృశ్చిక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.